అందరికీ నమస్కారం. ఈరోజు మనం మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ ఆగస్ట్ నెల ఒకటి, రెండు, మూడు ఈ మూడు రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేటటువంటి ముఖ్యమైన అంశాల గురించి తెలుసుకుందామండి. మీనరాశి వారు కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా ఇక మేషరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఈ నాలుగు రోజుల్లో ఏ విధంగా ఉండబోతున్నాయనేది తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. మరి ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగణాలు, అలాగే వీరి మనస్తత్వం ఇవన్నీ కూడా తెలుసుకుందాం. జీవితంలో మీరు పడినటువంటి కష్టాలన్నీ కూడా అన్నీ ఇన్ని అని కావండి. మీరు అనుభవించినటువంటి బాధలు లెక్కలేనివని చెప్పుకోవచ్చు. అయినప్పటికీ మీ కష్టాలను ఎవ్వరితో కూడా పంచుకోవడానికి మీకు పెద్దగా ఇష్టం ఉండదు. బాధను చూసి ఇతరులు జాలి పట్టం మీకు అస్సలు నచ్చదు. అలాగే బయటకు ఎంతో గంభీరంగా, కఠినంగా కనిపించేటటువంటి మీ రూపం వెనుక ఒక సున్నితమైనటువంటి హృదయం అయితే ఉంటుంది. పసిపిల్లల యొక్క మనస్తత్వంలా మీ మనసులో ఎలాంటి కల్మషం అనేది ఎప్పుడూ ఉండదు. ప్రేమ, దయ, కరుణ వంటి సున్నితమైనటువంటి భావాలు మీలో చాలా ఎక్కువగా ఉంటాయి. సున్నితమైనటువంటి స్వభావాన్ని మీరు కనుక బయట పెడితే లోకం మిమ్మల్ని ఎక్కడ తక్కువ చేస్తుందని చెప్పి మీరు ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉంటారు. మీ చుట్టూ ఒక కఠినమైనటువంటి కోటను మీకు మీరుగా ఏర్పరచుకుంటారు. అలాగే నిజంగా మిమ్మల్ని అర్థం చేసుకున్న వారికి మాత్రం మీ హృదయం ఏమిటి, మీ మనస్తత్వం ఏమిటనేది బాగా అర్థమవుతుంది. ఇక డబ్బే జీవితం కాదని మీకు బాగా తెలుసు. అలాగే ఈ సమాజంలో ఏంటంటే బ్రతకాలి అంటే నలుగురిలో గౌరవంగా తలెత్తుకొని తిరగాలంటే డబ్బు అవసరమని కూడా మీకు బాగా తెలుసు. అందుకే డబ్బు సంపాదన కోసం అహోరాత్రులు శ్రమిస్తూ ఉన్నారు. మీ శ్రమ అంతా ఇంత కాదు, మీ కుటుంబం కోసం చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. తమ వాళ్ళ సుఖం మీకు ఎప్పుడూ కూడా ఇష్టం. కుటుంబ సభ్యుల యొక్క అవసరాలను తీర్చడంలో, వారి బరువు బాధ్యతలను మోయడంలో మీరు పొందేటటువంటి ఆనందం అనేది అంతా ఇంత కాదు. కుటుంబ బాధ్యతలను మోయడం, సమస్యలను ఎదిరించడం మీకు వెన్నతో పెట్టినటువంటి విద్య లాంటిది. ఎన్ని కష్టాలు ఎదురైనా కానీ కుటుంబాన్ని ఒక కవచంలా కాపాడుకుంటూ వస్తారు. ఇక అలాగే మీ వాళ్ళ కోసం ఎంత త్యాగానికైనా సిద్ధపడతారు. మీ కోపం అనేది ఒక పెద్ద అగ్నిపర్వతంలా తీవ్రంగా ఉంటుంది. మిమ్మల్ని ఆపడం ఎవరి తరం కాదు. మాటలు తూటాల్లా పేలుతాయి. మీ ప్రవర్తన కూడా కోపంలో తీవ్రంగా ఉంటుంది. కానీ ఆ కోపం వెనుక ఎలాంటి దురుద్దేశం అనేది ఉండదండి. అదంతా కూడా క్షణపు ఆవేశం మాత్రమే. ఎంత తొందరగా కోపం అయితే వస్తుందో అంతకంటే కూడా తక్కువగా చల్లారిపోతుంది. మనసులో ఎలాంటి కల్మషం దాచుకోకుండా బయట పెట్టేస్తారు. అలాగే మరలా తిరిగి అన్ని కోపతాపాలు మర్చిపోయి సాధారణంగా అందరితో కలిసిపోతారు. రాబోతున్న రోజులు మీకు ఒక సరికొత్త గొప్ప మంచి రోజులుగా మీరు కొత్తగా ఒక లైఫ్ అనేది స్టార్ట్ చేయబోతున్నారని చెప్పుకోవాలి. ఇన్నాళ్ళు మీరు పడినటువంటి శ్రమకు మంచి ఒక లాభం అనేది రాబోతుంది. గ్రహాల సంచారం అనేది మీకు పూర్తిగా అనుకూలంగా మారుతుంది. మీ జీవితంలో కొత్త వెలుగులు నిండుతున్నాయి. గతంలో మీరు అనుభవించినటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఒక విజయానికి పునాదిగా గొప్ప జీవితంగా మారుతుంది. ఇక మీరుని తక్కువగా అంచనా వేసిన వారు కూడా ఇప్పుడు మిమ్మల్ని చూసి ఓర్వలేక ఏడుస్తారని చెప్పుకోవచ్చు. అలాగే డబ్బు కంటే మనిషి మనసు ప్రశాంతత చాలా ముఖ్యమని చెప్పి మీకు బాగా తెలుసు. అందుకే ఎంత ఎత్తుకు వదినా ఎదిగినా కూడా ఒదిగి ఉంటారు. పాత స్నేహితులను కష్టకాలంలో అండగా నిలిచి వారికి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. అయితే ఈ విజయాలన్నీ చూసి గర్వపడకుండా ఉండడం కూడా చాలా ముఖ్యం. డబ్బు వస్తున్న కొద్దీ మరింత వినయంగా ఉండాలి. శారీరక ఆరోగ్యం పట్ల కూడా కొంచెం మనం శ్రద్ధ వహించాలి. పని ఒత్తిడిలో పడి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసుకోకూడదు. తగినంత నిద్రపోవడం, తగినంత తిండి తినడం చాలా అవసరం. డబ్బు సంపాదన అనేటటువంటి పరుగులో పడి కుటుంబంలో అంటే లేనిపోని గొడవలు పెట్టుకోవడం కానీ, ఆరోగ్యానికి దూరం చేసుకోవడం కానీ ఇటువంటివన్నీ కూడా మంచిది కాదు. ఈ రాశివారు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని చెప్పి అనుకునే గొప్ప మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తమ చుట్టూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. ఎవరికి ఎలాంటి హాని తలపెట్టరు, ఎవరి గురించి కూడా చెడుగా ఆలోచించరు. అయితే వీరు ఇంత మంచి మనసును కలిగి ఉన్నప్పటికీ లోకం వీరిని అర్థం చేసుకోకుండా వీరిని బాధ పెడుతూ ఉంటారు. నేను అందరి మంచి కోరుతున్నప్పుడు నన్ను ఎందుకు ఇలా అందరూ వేరుగా చూస్తున్నారు, ఎందుకు నన్ను అపార్థం చేసుకుంటున్నారని చెప్పి ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటారు ఈ రాశివారు. ముఖ్య కారణం వీరికి సూటిగా మాట్లాడేటటువంటి తత్వం వలన అందరికీ కూడా అంటే కొంతమంది వీరిని ద్వేషిస్తూ ఉంటారండి. దీనివల్ల ఎంతోమందికి వీరు శత్రువులుగా కూడా మారతారు. కానీ ఏంటంటే వీరిని నిజంగా అర్థం చేసుకున్న వారు మాత్రం వీరిని అస్సలు విడిచిపెట్టి వెళ్ళిపోరు. ఎందుకంటే వీరి స్నేహం ఎంతో విలువైంది, వీరి ప్రేమ ఎంతో స్వచ్ఛమైంది. తమ వాళ్ళని చెప్పి వీరు అనుకున్నారంటే వారి కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా వెనకాడరు. కుటుంబం విషయానికి వస్తే ఇక వీరు చాలా ప్రాణంగా కుటుంబాన్ని చూసుకుంటారు. భార్య అయితే భర్తను, భర్త అయితే భార్యను, ఇలా కుటుంబంలో ఉన్న వారందరినీ కూడా చాలా ఎక్కువగా ప్రేమిస్తారు. అలాగే వారి ప్రేమ పూర్తిగా వీరికి మాత్రమే దక్కాలనేటటువంటి స్వార్థం కూడా వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే వీరందరూ కూడా ఈ స్వార్థం అనేది ఎందుకు ఏర్పరచుకుంటారంటే ఈ రాశివారు వారి కుటుంబాన్ని బలంగా మార్చుకోవడానికి చేసుకుంటారు. ఇక వీరి సంతోషం కోసం ప్రపంచంతోనైనా పోరాడడానికి సిద్ధంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే గతంలో కుటుంబ సభ్యుల్లోనే అత్యంత దగ్గర వాళ్ళల్లో వీరు కొంచెం చులకన భావాన్ని ఎదుర్కొని ఉన్నారు. నా అనుకున్న వాళ్లే వీరిని అర్థం చేసుకోకుండా బాధపెట్టి వీరిని కొంచెం వేధించినటువంటి దాఖలాలు కూడా లేకపోలేదు. అయితే స్వచ్ఛమైనటువంటి ప్రేమ మీకు దొరకబోతుంది. మీ నిజమైనటువంటి ప్రేమను, విలువను, మీ ప్రేమలో ఉన్నటువంటి మంచితనాన్ని, మీ త్యాగాలను అందరూ కూడా గుర్తించబోతున్నారు. మీకు ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని, ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పేలా చేయబోతుంది. మీ మనసులో ఎన్నో ఆశలు, ఎన్నో కలలు ఉన్నాయి. కానీ వాటిని మాత్రం బయటకు తెప్పరు. చెప్పుకోవడానికి కూడా పెద్దగా నచ్చరు మీకు. ఇక మీ లక్ష్యాలను, మీ ఆశయాలను మీలోనే దాచుకొని వాటిని సాధించడం కోసం ఎప్పుడూ పోరాడుతూ ఉంటారండి. ఇతరులకు నేను ఎప్పుడూ కూడా భారం కాకూడదు, మన కష్టాలను ఎదుటి ఎదుటి వ్యక్తులకు చెప్పి వారిని ఇబ్బంది పెట్టకూడదు అనేటటువంటి తపన మీకు ఎక్కువగా ఉంటుంది. అందుకే మీకు ఎన్ని సమస్యలు వచ్చినా కూడా మీకు మీరుగా బాధపడుతూ ఉంటారే తప్ప ఎవరికి కూడా చెప్పుకోరు, ఎవరి ముందు చేయి చాపరు. ప్రస్తుతం మీకు ప్రారంభం కాబోతున్నటువంటి ఒక మంచి రోజులనే చెప్పుకోవచ్చు. మీ కలలు నిజం చేసుకునేటటువంటి అదృష్టం మీకు రాబోతుంది. మీరు పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా కలలు నెరవేరే దిశగా మీకైతే ఒక అవకాశాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు.
ఆరోగ్యపరంగా కూడా మీరు చాలా అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. మంచి మార్పులు రాబోతున్నాయి. గతంలో ఉన్నటువంటి మానసిక ఒత్తిడి, ఆందోళనలు అన్నీ కూడా తగ్గిపోవడం వల్ల శారీరక ఆరోగ్యం కూడా మీకు బాగా మెరుగుపడుతుంది. అలాగే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి కూడా మీకు కాస్త విరామం లభిస్తుంది. మీలో ఉన్నటువంటి సృజనాత్మకతకు మంచిగా మీలో ఉన్నటువంటి మంచితనానికి భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది తోడవబోతుంది. ఇక అలాగే మీ ప్రతిభ లోకానికి తెలుస్తుంది. దాని ద్వారా మీరు పేరు ప్రఖ్యాతులతో పాటు ఆర్థికంగా కూడా మంచి లాభాన్ని పొందుతారు. ఇక ఈ రాశి వారిది నాయకత్వానికి పెట్టింది పేరు. ఎక్కడ ఉన్నా కానీ మీ చుట్టూ ఉన్న వారిని నడిపించేటటువంటి గొప్ప శక్తి మీకు ఉంటుంది. ఇప్పటి వరకు కూడా మీకు సరైనటువంటి అవకాశం రాక వెనుకబడి ఉన్నప్పటికీ ఇక మీద మీకు నాయకత్వ లక్షణాలు బాగా ఉంటాయి. ఒక కొత్త ప్రయాణాన్ని మీరు ప్రారంభించబోతున్నారు. పాతవి గతాలన్నీ కూడా మర్చిపోయి పాత అవమానాలను విడిచిపెట్టి ఒక నూతన ఉత్సాహంతో మీరైతే ముందుకు సాగండి. రాబోయే కాలం అంతా కూడా మీకు గొప్ప విజయాలను అయితే నేర్పించబోతుంది. అయితే గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే మీలో ఉన్నటువంటి కోపాన్ని కొంచెం చల్లారనివ్వండి. మీ కోపం మీ బలం, అదే మీ ఆయుధం కాకూడదు. కాబట్టి దానిని కొంచెం తగ్గిస్తే మంచిది. అలాగే మిమ్మల్ని ఆపగలిగేటటువంటి శక్తి కూడా ఈ ప్రపంచంలో ఏదీ లేదు. కాబట్టి కోపాన్ని కొంచెం తగ్గుముఖం పెట్టుకోండి. ఇక అలాగే మంచి మనసుతో మిమ్మల్ని అంటే మిమ్మల్ని ఆదరించే వారిని కానీ, లేదంటే మీపై పెట్టుకున్నటువంటి ఆశలు పెట్టుకున్న వారిని కానీ ఒమ్ము చేయకుండా వారిని కొంచెం జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక అలాగే మీరు నమ్మినటువంటి సిద్ధాంతాలకు, మీ నిజాయితీకి కట్టుబడి ఉంటూ ఉంటారు. కాబట్టి విజయం అనేది మీకు సొంతం కాబోతుంది. మీ మంచితనమే మీకు అన్ని విధాలుగా ఒక రకంగా చెప్పాలంటే శ్రీరామ రక్షగా నిలవబడుతుంది. మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు కూడా చేరుస్తుంది. ఇక మీ జీవితం అంతా కూడా విజయాలు, సంతోషాలతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా మేము కూడా కోరుకుంటున్నాం. ఇక మీ యొక్క అతిపెద్ద బలహీనత ఏమిటంటే మీ బలహీనంగా అంటే బలహీనతను బలంగా మార్చుకోవడానికి ఏంటంటే మీరు మానసికంగా మంచి మనసును కలిగి ఉంటారు. సొంత వారిలా భావించి ప్రతి ఒక్కరిని కూడా మీ గుండెల్లో ఆహ్వానించేటటువంటి మనస్తత్వం మీదే అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా నా అనుకుంటారు. కాబట్టి కొంతమంది వ్యక్తుల ద్వారా మీరు మోసపోయినటువంటి దాఖలాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ మంచితనాన్ని అవకాశంగా తీసుకొని చాలామంది చాలా ఎక్కువగా అవమానాలకు గురి చేయడం కానీ, మిమ్మల్ని మోసం చేయడం కానీ నడుస్తూ వస్తుంది. గడిచినటువంటి సంవత్సరాల్లో ఎంతోమంది మీ నమ్మకాన్ని అంటే వమ్ము చేశారు. ఒకసారి మీరు కూడా ఒకసారి వారిని గుర్తు చేసుకోనండి. మీ మంచితనాన్ని అవకాశంగా తీసుకొని మిమ్మల్ని వారి సొంత పనులకు, వారి స్వార్థానికి ఎంతమంది వాడుకున్నారో ఒకసారి గుర్తు చేసుకోండి. కానీ ఇప్పుడు ఆ గత కష్టాలను, ఆ చేదు జ్ఞాపకాలను అవన్నీ కూడా పూర్తిగా వదిలేసి మీ కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి మంచి భవిష్యత్తుపై కొంచెం దృష్టి పెట్టండి. జరిగిపోయిన దాని గురించి మీరు బాధపడుతూ కూర్చోవడం వల్ల ఏ ప్రయోజనం లేదు. కాబట్టి రాబోతున్నటువంటి రోజులు మరలా అట్లాంటి వ్యక్తులు కనుక మీకు ఎదురుపడితే వాళ్ళ నుండి దూరంగా ఉండండి. కాలం వారికి తప్పకుండా బుద్ధి చెబుతుంది. గడిచిపోయినటువంటి సమయం ఎలాగోలాగా గడిచిపోయింది కాబట్టి అది మరలా మనకు తిరిగి రాదు. దాని గురించి పదే పదే ఆలోచించినా కూడా ఇక వేస్ట్. మీ వర్తమానమైనటువంటి భవిష్యత్తును కూడా అది నాశనం చేసేలా మీ ఆలోచనలు ఉంటాయి కాబట్టి దాని గురించి పూర్తిగా వదిలేయండి. అయితే ముఖ్యంగా నాలుగు రోజుల్లో గ్రహాల సంచారం మీ జీవితంలో ఎన్నో అంటే మీ జీవితంలో ఎన్నో మరిన్ని అవకాశాలు రావడానికి ఆస్కారం కనిపిస్తుంది. కేవలం ఒక రాశిఫలంగా కాదండి, ఒక ధైర్యాన్ని ఉత్సాహాన్ని నింపేటటువంటి మంచి మాటలుగా మీరైతే స్వీకరించండి. గ్రహాలు మనకు ఎప్పుడూ కూడా మార్గదర్శకులు మాత్రమే, మనకు మన యొక్క సంకల్పం మాత్రమే మనల్ని విజయ దిశగా నడిపిస్తుంది. కాబట్టి గ్రహస్థానాలను ఒక అవకాశంగా మలుచుకొని మనం మన జీవితాన్ని అద్భుతంగా మార్చుకునేటటువంటి శక్తి మనలోనే ఉంటుంది. అయితే మీకు ఈ నాలుగు రోజుల్లో ఒక రోజున ప్రయాణం కాస్తంత కొంచెం ఇబ్బందికరంగా మారుతుంది. అలాగే ముఖ్యంగా చూసుకున్నట్లయితే అన్ని రంగాల వారికి కూడా ఈ నాలుగు రోజుల్లో కూడా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు సువర్ణమైనటువంటి అవకాశం రాబోతుందనే చెప్పుకోవచ్చు. మీ పై అధికారులు కానీ లేదంటే మీ సహోద్యోగులు కానీ మీరు చేస్తున్నటువంటి పనిని గుర్తిస్తారు. అలాగే మీకు గృహ సంబంధితమైనటువంటి విషయాలపై ఎక్కువ దృష్టి పెట్టేలా చే చేయబోతున్నారని చెప్పుకోవచ్చు. ఆఫీస్లో అనవసరమైనటువంటి వాదనలకు దిగకుండా మీకు అప్పగించినటువంటి పనిని మీరు శ్రద్ధగా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టడం కానీ లేదంటే కీలక నిర్ణయాలు తీసుకోవడం కన్నా కూడా ఉన్న వాటిని పక్కాగా ప్లాన్ చేసుకోవడం వల్ల మీకు మంచి అదృష్టం అనేది ఉంటుంది. ఇక వ్యాపారస్తులు ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక అలాగే కొత్త పెట్టుబడి కొత్తగా ఎవరైనా పెట్టుబడులకు కనుక పురమాయించుకుంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒప్పందాలకు ఇదే సరైనటువంటి సమయం కాదు. కాబట్టి డబ్బు చేతికి అందినట్లే అంది మరలా చేజారిపోతుంది. కాబట్టి ప్రతి రూపాయిని కూడా లెక్క పెట్టుకొని మరీ ఖర్చు చేసుకోండి. ఎవరికి కూడా అప్పు ఇవ్వకండి. అలాగే అప్పుగా తీసుకోకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఇందులో నెగ్గితే భవిష్యత్తులో ఆర్థికంగా మీరైతే మరింత ఎక్కువగా స్థిరపడతారనే చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ జీవితం విషయానికి వస్తే నాలుగు రోజులు మీ మనసులో ఉన్నటువంటి ఆందోళన కారణంగా కొద్దిగా మీకైతే నిశ్శబ్దమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే మీ ప్రవ అంటే మీ యొక్క ప్రవర్తన వలన లేదంటే మీరు చేస్తున్నటువంటి మాటలు కానీ లేదంటే మీ ప్రవర్తన వల్ల వివాహిత దంపతులు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి కొంచెం సమయం పట్టవచ్చు. అనవసరమైనటువంటి అపార్థాలకు కొంచెం మీరు దూరంగా ఉండండి. ప్రేమికుల పరంగా కూడా ఇది పరీక్షా సమయం అనే చెప్పుకోవచ్చు. కాబట్టి మీ బంధం కొంచెం దృఢంగా మారడానికి కొన్ని రోజులైతే పడుతుంది. కాబట్టి కొంచెం దూరాన్ని పెంచేటటువంటి ప్రయత్నాన్ని అంటే ఎదుటి వ్యక్తులు అంటే మీ బంధంలో ఎవరైనా కానీ ప్రేమికుడు ప్రేమికురాలు మిమ్మల్ని కొంచెం దూరం పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనివల్ల పూర్తిగా బంధం అనేది విడిపోయినట్లు కాదు. కొన్ని రోజులు మాత్రం మీకు అవకాశాలు అంటే వివాహానికి సంబంధించినటువంటి అవకాశాలు పెద్దగా కనిపించడం లేదు. కాబట్టి మీ ఆలోచనలన్నీ కూడా ఏదైనా ఇప్పుడు ఏదైనా ఇప్పట్లో కుటుంబంలో మీ ప్రేమ గురించి చెప్పుకోవడం కానీ లేదంటే ఇటువంటివి ఏదన్నా అనుకుంటే మాత్రం ఇది మంచి సమయం కాదనే చెప్పుకోవాలి. ఒకవేళ కాదు కూడదని చెప్పి మీరు ఏదైనా కానీ ముందుకు వెళితే మాత్రం మీకు బంధం అనేది దూరం అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి శాశ్వతంగా బంధాన్ని ముగించే కన్నా కూడా కొన్ని రోజులు వెయిట్ చేయడం వల్ల వచ్చేటటువంటి నష్టం ఏమీ లేదండి. ఇక అలాగే ఈ విధంగా అయితే నాలుగు రోజుల్లో మీకు కొన్ని అనుకూల కొన్ని ప్రతికూల సంఘటనలు ఎదురు కాబోతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, అలాగే కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనేటటువంటి వారికి మంచి అవకాశాలనే చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి ఆందోళనలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు మీ యొక్క ఆలోచన విధానానికి మీ కుటుంబ సభ్యులందరూ కూడా మిమ్మల్ని అర్థం చేసుకొని మీకంటూ ఒక మంచి స్పెషల్గా అంటే ఒక మంచి వ్యక్తిగా లేదంటే బ బంధాన్ని నిలబెట్టేటటువంటి వ్యక్తిగా మీకు ఒక మంచి గౌరవప్రదమైనటువంటి స్థానం అయితే కుటుంబం అందరూ కూడా కల్పించబోతున్నారు. కొత్త బాధ్యతలు స్వీకరించడానికి మీ ఆలోచనలను ధైర్యంగా పంచుకోవడానికి ఇదే సరైనటువంటి సమయం అనే చెప్పుకోవచ్చు. ఇక అలాగే మీ మాటలకు మరింత ఎక్కువగా సమాజంలో విలువ అనేది రెట్టింపు అవుతుంది. ఇంకా మీరు చేసుకున్నటువంటి ప్రణాళికలన్నీ కూడా నాలుగు రోజుల్లో పూర్తి చేస్తారు. మీ యొక్క సహోద్యోగుల మద్దతు కూడా మీకు పూర్తిగా లభిస్తుంది. వ్యాపారస్తులకు కూడా మంచి సమయం అండి. ఎందుకంటే వ్యాపారంలో మీకు ఏంటంటే మరలా ఒక కొత్త కదలిక అనేది రాబోతుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, వ్యాపార విస్తరణ గురించి ఆలోచించడానికి అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఆగిపోయినటువంటి డబ్బు కూడా వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే చేతికి అందుతుంది. ఈ విధంగా అయితే ఈ నాలుగు రోజుల్లో మీకు తెలియకుండానే మీకైతే మంచిగా నాలుగు రోజులు ప్రశాంతంగా అయితే గడవడానికి ఆస్కారం కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశివారు ముఖ్యంగా ఈ నాలుగు రోజులు లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పూజను చేసుకోవడానికి ప్రయత్నించండి. లేదంటే స్వామివారి నామస్మరణ చేసుకున్నా చాలు. అలాగే తులసి చెట్టు దగ్గర చక్కగా దీపం వెలిగించి పదకొండు ప్రదక్షిణలు చేసుకోండి. దీనివల్ల మీకున్నటువంటి ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నరదృష్టి కూడా ఏదైనా మీపై ఉన్నటువంటి నరదృష్టి తొలగించుకోవడం కోసం ఉప్పుతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి.